భారతావనిలో ఉన్న జ్యోతిర్లింగ స్థానాలలో విదేశీ మ్లేచ్ఛల దాడిలో ధ్వంసమైన అనేక ప్రసిద్ధ శివాలయాల గర్భాలయాలను తిరిగి పునర్నిర్మించారు. ఒక్కొక్క ధార్మిక కార్యం చూస్తే హిందూ సమాజం దేవి అహల్యాబాయి హోల్కర్కి ఎంత రుణపడిందో అర్థమవుతుంది. సరిచేసి తిరిగి పారిశ్రామికంగా అభివృద్ధి చేసింది. మహేశ్వరం చీరలకు ఎంతో ప్రసిద్ధి. పిల్లులు, గోండులు వంటి సంచార జాతులకు స్థిరమైన నివాసం ఏర్పాటు చేయడమే కాక వారికి కొన్ని హక్కులను కూడా ఇచ్చారు. ఆవిడ ప్రతిరోజు నర్మదా నదిలో స్నానమాచరించి మట్టితో శివలింగాన్ని తయారు చేసి ఆ లింగం సాక్షిగా న్యాయ నిర్ణయం చేసేవారు. సామాన్య ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి వారి సమస్యలను ఓపిగ్గా వినేవారు. చక్కటి నిర్ణయాలను ప్రకటించేవారు. అహల్యాబాయి పాలనలో ఖజానా నిండుగా ఉండేది. ప్రజలకు ప్రణాళికాబద్ధమైన పన్నుల విధానం ఉండేది.
ఒక అమ్మమ్మ గురించి తెలియలేనటువంటి మన వ్యక్తిగత పరిస్థితుల నుంచి మన చారిత్రాత్మకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి తెలుసుకోవటం అనేది మన యొక్క
రాజ్యాన్ని పరిపాలించారు. అది ఎందుకు ఎలా అనేది నేను రాత్రి మీకు క్లుప్తంగా చెప్పాను. ఇక్కడ ఇంకా చాలామంది వక్తలు ఉన్నారు. మన ప్రయాసాలకు వచ్చి ఇంత దూరం వచ్చి మేము పిలవగానే చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అహల్యాబాయి హోల్కర్ గారి గురించి మీకు గత వారం రోజుల నుంచి మేము చెప్తూనే ఉన్నాము. చూసుకొని ఇంత దూరం మీ అందరు దాదాపు కొంతమంది 50 అబోలో వాళ్ళే ఉన్నారు. ఇంత దూరం నడిచి పిలిచినందుకు I'm sorry అమ్మా, తప్పలేదు. ఎందుకంటే జనమందరూ మన వైపు చూడాలి. మేము రాత్రి 10:30 టైంలో కూడా 11 గంటల వరకు రాష్ట్ర కార్యదర్శి గారికి, ప్రధాన కార్యదర్శి గారికి, మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి గారికి, జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ జిల్లా అధ్యక్షుల వారికి, మన సవాల్.
రమాదేవి గారిని ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చిన అలాగే సంఘ పరివారం నుంచి సావర్కర్ గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాస్ గారు, మాజీ జిల్లా అధ్యక్షులు, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం.
పడిపోతారు, అందరూ చీరలు కట్టుకొని ఉండారు, మీకే ఇబ్బంది తడిపో.
తెలియజేస్తున్నాను. దాదాపుగా ఈ సంవత్సర కాలం నుంచి
ప్రధాన కార్యదర్శి గారు అందరూ ఉన్నారు, సావత్ గారు వీళ్ళంతా. నేను ముగిస్తున్నానమ్మా, మీరు అయిపోయిన తర్వాత ఎటు
మన చరిత్రకారుల భారతదేశం మర్చిపోయినటువంటి వాళ్ళని ఈ రోజున మనం గుర్తు చేసుకుంటున్నాం. మహారాణి గారు ఆమె అతి చిన్న వయసులోనే పెళ్లి జరిగినా కూడా వాళ్ళ అత్తా మామ ఒక యోధురాల్లాగా తయారు చేశారు. వెంటనే భర్తను కోల్పోవటం, ఒక రాజ్యాన్ని పరిపాలించిన సమయంలో కూడా మహిళా సమానత్వం, అలాగే అన్ని మతాలకు సమాన హక్కులు, అలాగే భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడుతూ మన ఈ మహారాణి గారు చేసి హోల్కర్ గారు చేసినటువంటి అద్భుతమైన విషయాన్ని ప్రజలకు తెలియజేసి ఈరోజు నరేంద్ర మోదీ గారు కూడా అదే విధానం, మహిళా సాధికారత కావచ్చు, దేశ రక్షణ విషయంలో కావచ్చు, అలాగే అన్ని కులాలకు మతాలకు ఎటువంటి భేదాలు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయటం కావచ్చు, అవన్నీ కూడా గత చారిత్రాత్మకమైనటువంటి అనేక విషయాలు తీసుకొని ఈరోజు నరేంద్ర మోదీ గారు అమలు చేస్తున్నారు. కాబట్టి అవన్నీ ప్రజలకు తెలియచేయడానికి ఈ రోజున 300వ జయంతి రేపు మే 31వ తారీఖున రాబోతుంది. దాన్ని ప్రజలకు పరిచయం చేయాలి. ఎందుకంటే మనం చరిత్రలో కావచ్చు, చదువుకులో కావచ్చు, అంతా నిజమైన చరిత్రను మనం చూడలేదు. మనల్ని ఎవరైతే బాధ పెట్టారో, మనల్ని ఎవరైతే బానిసలుగా చూశారో అటువంటి వారి చరిత్రను మనం చదువుకున్నాం. నిజంగా భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడిన ఇటువంటి మహనీయుల చరిత్రను ప్రజలకు తెలియచేయాలనే దాని మీద ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాపాడిన మన